హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన పన్నీర్తో పాలకూర చేస్తున్నానండి. ఈ పన్నీర్కి స్పెషాలిటీ ఏంటంటే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఎప్పుడైనా సరే పన్నీర్ని బయట తీసుకురానండి. ఇప్పుడు పన్నీర్ కూడా కల్తీ వస్తుందంట, రబ్బర్ లాగా కొంచెం స్మెల్ వచ్చి ఉంటుంది. అందుకే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇంకా ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని మనం ఇందులో మసాలాలు వేసుకోవాలండి. ఇలాచి, చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని ఆనియన్స్ వేసి వేయించుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి, జ్యూసీగా ఉంటుంది. అట్లా అని మనం కొంచెం ఫ్రైలా చేసుకుంటే బాగోదండి. దీన్ని నేను గ్రేవీలానే చేస్తాను. ఇందులో సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి ఆనియన్స్ని. అలాగే ఇందులోనే కాజు వేస్తున్నానండి. మీరు ఏ కర్రీలో అయినా సరే కాజు వేస్తే దాని టేస్టే వేరండి అసలు. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి కాజు వేసుకుంటే. కాజు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఆనియన్స్ ఏంటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటి వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. ఇవన్నీ మంచి వేయించుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, నేను ఒక ఆలు వేస్తున్నానండి. ఇందులో ఆలు వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఆలు వేసుకొని దీన్ని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకొని, చూసారా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు నేను క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను అయితే వేసుకుంటున్నాను. చూసారా పాలకూర మనకి ఇంత కనిపిస్తుంది కానీ అది మగ్గేసరికి కొంచెమే అవుతుందండి. చూసారా, వేసుకొని ఇందులోనే పసుపు వేసుకొని ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలి. ఇందులోనే కొంచెం గరం మసాలా వేస్తున్నాను నేను, కొంచెం రెండు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని ఇవన్నీ మంచి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని వాటర్ పోస్తున్నాను నేను, ఎందుకంటే ఇది వాటర్లో ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది, కర్రీ కూడా జ్యూసీగా వస్తుంది. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసేయాలండి. ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే హోమ్ మేడ్ పన్నీర్ కాబట్టి నేను ఫ్రై చేయట్లేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ అయితే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం.
ఉడికిపోయింది చూసారా. ఇందులోనే రెండు స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ వేయాలండి. ఫ్రెష్ క్రీమ్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి. వేసి దీన్ని కూడా ఒక టెన్ మినిట్స్ ఉడకనియాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇదిగో రెడీ అయిపోయిందండి పన్నీర్ పన్నీర్ పాలక్ కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత జ్యూసీగా ఉందో. అలా అని ఫ్రైలా మాత్రం చేసుకోకూడదు, ఇది కర్రీలో అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఆలు ఇవన్నీ పట్టి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.